హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. కమ్మని pesarapappupachikaram ఎంత బాగుంటుందంటే ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలాగ పెసరపప్పుతో చేసుకుంటే కమ్మగా ఉంటుంది. చాలామంది పప్పుతో చేసిన వంటకాలు ఎంతో ఇష్టంగా తింటారు కదా. అయితే నార్మల్గా ఎక్కువ మంది కందిపప్పుతో పప్పు కర్రీ చేస్తారు. కానీ పెసరపప్పుతో నేను చాలా మట్టుకు పెసరపప్పుని యూజ్ చేసి చేస్తాను. పెసరపప్పు అయితే ఉడకడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా వేడివేడి అన్నంలో ఈ వేడివేడి pesarapappupachikaram వేసుకుని తింటూ పక్కన అప్పడం, వడియం, పెరుగు మిరపకాయ ఉంటే ఇంకా చెప్పక్కర్లేదండి, ఆ రుచే వేరు. pesarapappupachikaram కాంబినేషన్లో ఈ పప్పు తినండి, చాలా బాగుంటుంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుందండి. చేసుకున్నాం అనుకోండి, పప్పు చల్లారినా కూడా గట్టి పడకుండా చక్కగా ఉంటుంది. వేడివేడిగా నా చెయ్యి కాలిపోతూ తింటే భలే ఉంది, భలే ఉంది. ఇలా పెసరపప్పుతో చేసుకుంటే కడుపు చలవండి. సింపుల్గా టేస్టీగా ఈ pesarapappupachikaram ఎలా చేసుకోవాలో రండి వీడియోలోకి అయితే చూపిస్తాను. అందరికీ చాలా నచ్చుతుంది. అప్పడం, వడియం, పెరుగు మిరపకాయ కొరికి తింటూ ఇది కానీ తిన్నామంటే జీవితంలో మనం మర్చిపోలేం. దీనికి నేను ఒక కప్పు అంటే కప్పులో సగంకి పెసరపప్పు తీసుకున్న, 3 టమాటాలు, కొంచెం జీలకర్ర, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, 7-8 పచ్చిమిర్చి, కరివేపాకు. పెసరపప్పు అయితే 1కి 2 సార్లు బాగా కడగాలండి, వాసన రాకుండా. అలాగే టమాటోలు శుభ్రంగా మనం ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. పెసరపప్పు నానబెట్టుకుంటే ఇంకా తొందరగా పప్పు అయితే ఉడుకుతుంది. కానీ నేను శుభ్రంగా కడిగి 1కి 2 సార్లు పక్కన పెట్టాను. అలాగే టమాటో కూడా చక్కగా ఆ మధ్యలో ఉన్న తెలుపు పార్ట్ని తీసేసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆ తెల్లని పార్ట్లో పురుగులు అయితే ఇప్పుడు వస్తున్నాయండి కొత్తగా. ఎందుకంటే ఈ టమాటో ముక్కలు కింద నేల మీదకి ఉన్నప్పుడు అందులోని పురుగులన్నీ ఇందులోకి వస్తాయి. నేలలోని పురుగులు, తెల్ల తెల్ల పురుగులు వస్తున్నాయి. అందుకు జాగ్రత్తగా చూసుకోండి టమాటోకి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె అయితే తీసుకోండి. నేను ఈ పప్పుని కుక్కర్లో చేస్తున్నాను, 3 లీటర్స్ కుక్కర్లో. ఇద్దరు మనుషులమే కదా, చపాతీ కూడా చాలా బాగుంటుందండి. అందుకు వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీలోకి ఈ పప్పునైతే నేను రెడీ చేసుకున్నాను. ఎంత బాగుంటుందో తిని చూస్తే మీకు కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె అయితే తీసుకోండి. ఈ కుక్కర్ గిన్నెలోకి ఈ పెసరపప్పు కడిగి పోసుకుంటాం కదా, కడిగి నానబెట్టుకున్నా సరే కడిగి వేసుకున్న వెంటనే వేసుకోండి. వేసుకున్న తర్వాత కరివేపాకు, అలాగే కట్ చేసుకున్న టమాటో ముక్కలు, పసుపు, 1-2 స్పూన్లు నూనె వేసుకోండి. ఎందుకంటే ఈ నూనె వేసుకోవడం వల్ల పప్పు పొంగిపోదుమాట. ఇలా పెసరపప్పు, కరివేపాకు, టమాటో ముక్కలు అవి తర్వాత పసుపు నూనె వేసిన తర్వాత ఒక 2 గ్లాసులు మంచినీళ్ళు పోయండి. మంచినీళ్ళు అంటే పప్పు పూర్తిగా మునిగేదాకా మీకు గరిటె జారుగా కావాలి అనుకుంటే ఒక 2 గ్లాసులు నీళ్లు పోసిన తర్వాత కుక్కరు స్టవ్ మీద పెట్టి 3 విజిల్స్ అయితే తీసుకోవాలి. ఒకవేళ మీరు పప్పు కానీ నానబెట్టుకుంటే 2 విజిల్స్ సరిపోతాయి. మనం స్టవ్ మీద పెట్టాం కదా, విజిల్స్ వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ పప్పులోకి పచ్చికారాన్ని అయితే రెడీ చేసుకుందాం. అంటే ఈ పప్పులో కలుపుకోవడానికి పచ్చికారం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 8 మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర. నేను ఒక్కటే వెల్లుల్లి వేసానండి, మా వారు ఎక్కువ తినరు, వాసన ఎక్కువ ఉండకూడదు. జీలకర్ర తర్వాత ఇదేంటంటే వెల్లుల్లి వేస్తే పప్పు చాలా బాగుంటుంది, మసాలా పప్పులా. కానీ మా వారు అంత ఇష్టపడరు కాబట్టి నేను ఒకటే వేసి చక్కగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత అయితే తీసానండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది చూడండి. గరిటెతో తిప్పుతున్నప్పుడు బద్ద బద్దగా బాగానే ఉంది కదా. విషపరుపుతో కానీ ఈ గరిటెతో కానీ బాగా కలపాలి. కలిపితే కొంచెం మెత్తబడుతుంది అన్నమాట. ఇలాగ మెత్తబడిన దాంట్లో మనం మిక్సీ చేసుకున్న పచ్చికారాన్ని అయితే అందులో వేసుకోవాలి. అంటే పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బ ఇవన్నీ మనం కొత్తిమీర వేసి పేస్ట్ చేసాం కదా, ఈ పేస్ట్ని అందులో కలిపి చక్కగా దాంట్లో బాగా కలపాలి. కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ మనం ఇది అంతా కూడా ఈ పచ్చికారం పప్పులో కలిసి బాగా ఉడికేటట్టు దగ్గరగా తీసుకోవాలన్నమాట. ఇంకా మీకు పలచన కావాలి అంటే కొంచెం నీరైతే పోసుకోవచ్చండి, ఎందుకంటే కొంతమంది ఇంకా పలచగా తింటారు. ఇప్పుడు పప్పుకు తగినంత ఉప్పు వేసుకొని బాగా ఈ పచ్చికారం ఇందులో ఉడకాలన్నమాట. ఉడికితేనే మంచి టేస్ట్ వస్తుంది. బాగా 5-6 నిమిషాల సేపు చక్కగా మరుగుతూ ఉంటే పప్పు ఆ పచ్చికారంలో ఉడికి చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇలా స్టవ్ మీద మరిగించుకునేటప్పుడు మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ ఉండాలి, లేదు అంటే అడుగు మాడిపోతుంది పెసరపప్పు కదా. ఇప్పుడు ఆ పప్పులోకి పోపు నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే ఇంగువ, కావాలి అనుకున్న వాళ్ళు వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ చిటపటలాడేగా చక్కగా పప్పులో అయితే వేసుకోవాలి. పోపు పప్పులో వేసిన తర్వాత మూత పెట్టి ఒక 3-4 నిమిషాల పాటు అలా వదిలేసేయండి. ఆ పోపు వాసన పప్పుకు బాగా పడుతుందన్నమాట. తర్వాత మూత తీసి కలిపి వేడి వేడిగా అన్నంలో ఈ పప్పుని సర్వ్ చేసుకుంటే అప్పడం, వడియం, పెరుగు మిరపకాయతో ఆహా ఏమి రుచి అంటారు. ఇంట్లో కూరలు లేనప్పుడు ఇలాగా pesarapappupachikaram చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలామంది కందిపప్పుతో ట్రై చేస్తూ ఉంటారు. అయితే కందిపప్పు ఉడకడం అని కానీ కొంత టైం పడుతుంది. కానీ పెసరపప్పు కడుపు చలవ కాబట్టి మా ఇంట్లో పెసరపప్పు లేకుండా ఏ పని చెయ్యను నేను. పప్పు తింటే గ్యాస్ట్రిక్ సమస్య, అలాగే అజీర్తి సమస్య వస్తాయంటారు. కానీ లేదండి, పెసరపప్పు కడుపు చలవ, అలాంటి సమస్యలు ఏవీ రావు, చక్కగా తినచ్చు. ఇలాగ డిష్లోకి తీసుకోండి వేడి వేడి పెసరపప్పు. ఇప్పుడు అన్నంలోకి సర్వ్ చేసుకోవడానికి రెడీ. ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు హైప్ బటన్ వచ్చింది కదా, నాకు హైప్ పాయింట్ కూడా ఇవ్వడానికి ట్రై చేయండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకి మీ పార్థ.